Hello అండి, welcome to Mavi Chiguru YouTube channel. ఈరోజు కథ నక్కా పంది. ఒక అడవిలో నక్కా పంది జతగా ఉండేవి. అడవిలో జంతువులు తమ రాజులుగా కొలిచేవి. అయితే ఒకరోజు నక్కా పంది మేతను వెతుక్కుంటూ అడవికి వెళ్ళాయి. ఒక ఊరి ముందున్న తోటలోకి వెళ్ళాయి. అక్కడ కావలసినంత ఆహారం దొరికింది. ప్రతిరోజు తోటలోకి వెళ్ళి కావలసినంత తినటం మొదలుపెట్టాయి. ఒకరోజు నక్క త్వరగా తిని కూత పెట్టేది. కూత విన్న తోట యజమాని నక్కను పసిగట్టి నక్కను పందిని పట్టుకుని చెట్టుకు కట్టేశాడు. రోజూ నా పంటను నాశనం చేస్తుంది మీరా, నాకు జరిగిన నష్టానికి మూల్యం చెల్లించాలి, అప్పుడు వదిలేస్తాను అన్నాడు రైతు. అది విన్న నక్క మరియు పంది, మా దగ్గర చెల్లించటానికి ఏమీ లేవు, అందుకుగాను మేము మీ దగ్గర పనిచేస్తాము అన్నాయి. మరునాడు నుంచి ఇద్దరూ పనిలో చేరిపోయాయి. కొంతకాలం పనిచేసి అప్పు తీర్చి అడవికి చేరుకున్నాయి నక్కా పంది. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్, లైక్ చేయండి.